మీ అవగాహన అదేవిధంగా ఈరోజు వారు సిరిసిల్ల చేనేత కార్మికుల గురించి బతుకమ్మ చీరల గురించి వారు గొప్పగా చెప్పారు నాకేం అభ్యంతరం లేదు చేనేత కార్మికులకు పని కల్పించడం కోసం ఆనాడు ప్రయత్నం చేసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టినామన్నారు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాకు తెలిసినంత వరకు మొట్టమొదట ఈ చేనేత కార్మికులకు బతుకమ్మ చీరల పథకాన్ని ప్రవేశపెట్టరు నేను సూటిగా వారిని అడుగుతున్నా ఒకటే మాట అక్కడ ఇక్కడ డొంక తిరుగుడు కాకుండా మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచి పెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా తమ ద్వారా వారిని నేను ఏం అంటే ఒకటే మాట స్ట్రైట్గా సమాధానం మీరు పథకం ప్రారంభించిన రోజు పేదలకు ఇచ్చిన చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు నేసినాయా సూరత్కి వెళ్ళి కిలోల కింద తూకంలో కొనుకొచ్చి కమిషన్లు కొట్టి పేదలను మోసం చేసినరా లేదా వారు చెప్పాలి నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ వారు అధికారం కోల్పోయేటప్పటికి మీరు అదే సిరిసిల్ల చేనేత కార్మికులకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు బతుకమ్మ చీరల బకాయిలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా ఆది శ్రీనివాస్ గారు వస్తే వంద కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసింది నేనా కాదా ఓసారి రికార్డు చూసుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా ఎయిర్పోర్ట్కు మెట్రో రైలు గురించి చాలా విషయాలు వారు మాట్లాడినరు దాన్ని మళ్ళీ ఇంకొక సందర్భంలో నేను వివరంగా నేను చెప్తాను దాని మీద కానీ వారిని నేను అడిగే ప్రశ్న ఎంఎంటిఎస్ శంషాబాద్ దగ్గర ఉమ్నాబాద్ వరకు ఎంఎంటిఎస్ వచ్చింది కేంద్ర ప్రభుత్వము ఎంఎంటస్ను ఎయిర్పోర్ట్ లోపలికి అనుమతించండి ఈ రెండున్నర కిలోమీటర్లు ఎంఎంటిఎస్ను ఎయిర్పోర్ట్లోకి అనుమతిస్తే సామాన్యమైన పేదలకు రవాణా సౌకర్యం ఏర్పడుతుంది హైదరాబాద్ మహానగరాన్ని నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు ఎంఎంటిఎస్ ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఏడు సంవత్సరాలు రెండున్నర కిలోమీటర్లు భూమి ఆ ఎంఎంటిఎస్ నిర్మించడానికి అడిగితే మేము ఇవ్వము ఈ పథకమే అక్కర్లేదు అని ఎంఏయడి మినిస్టర్గా ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు కేంద్ర ప్రభుత్వం అతి తక్కువ ఖర్చుతో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు ఎంఎంటిఎస్ నిర్మిస్తామంటే వద్దని తిరస్కరించిన మాట వాస్తవమా కాదా ఒకవేళ మీరు కాదు అంటే ఆ వివరాలు అన్నీ కూడా తీసుకొచ్చి సభలో పెట్టి సభ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ కూడా వారు ఎందుకోసం ఎంఎంటీఎస్ పేదలకు ఉపయోగపడే జస్ట్ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉమ్నాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ లోపటికి అనుమతి ఇవ్వకపోవడానికి గల కారణము దీని వెనకాల ఉన్న కుట్ర దీని వెనకాల ఉన్న ఆర్థిక రాజకీయ ప్రయోజనము ఏందనేది కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు తెలియాలి మూడవది ఈరోజు ముచ్చర్ల దగ్గర భూసేకరణ భూసేకరణకు సంబంధించి వారికి వారే ఊహించుకుంటుండ్రు వారికి వారే కాయించుకుంటుండ్రు వారికి వారే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు వారికి వారే భూసేకరణలో కండిషన్స్ పెట్టినామంటుండ్రు మళ్ళీ ఇవన్నీ చెప్తూనే మీరు న్యూయార్క్ చేయండి మీరు డల్లా చేయండి నేను ఎప్పుడూ మీలాగా ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తాను వరంగల్ని లండన్ చేస్తాను కరీంనగర్ని న్యూయార్కుని చేస్తాను ఇట్లాంటి అబద్ధాలు నేను ఎప్పుడు చెప్పలే ట్యాంక్ బండులో నీళ్లను కొబ్బరి నీళ్ళలాగా చేసి ఎత్తుకొని తాగేటట్టు చేస్తా అని నేను ఎప్పుడు చెప్పలేదు అధ్యక్ష నేను స్పష్టంగా తమ ద్వారా వారికి ఏమైనా అనుమానం ఉంటే ఈరోజు అక్కడ భూ సేకరణకు సంబంధించి సిటీతో పాటు అలైడ్ ఇండస్ట్రీస్ కోసం భూ సేకరణ చేస్తున్నాం నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు కావాలంటే ఆ నోటిఫికేషన్ నేను అధికారులకు చెప్పి తెప్పిస్తాను దాంట్లో ఉన్న కండిషన్స్ ఏంది ఏ మేరకు అక్కడ భూ సేకరణ జరిగింది భూ సేకరణకు నోటిఫికేషన్ ఇచ్చింది అనేదాన్ని నేను స్పష్టంగా వారికి చెప్తాను అధ్యక్ష ఈరోజు అజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఆనాడు ఇండస్ట్రీస్ పర్పస్కు అదర్ పర్పస్కు గవర్నమెంట్ ఇచ్చింది ఈనాడు ప్రభుత్వము వాటి మొత్తం రెసిడెన్షియల్ కింద మార్చుతామని పాలసీ మార్చుకోలేదా అధ్యక్ష దాంతో భూమి భూసేకరణ భూమి అంతా బద్దలైపోయిందా ఈరోజు ప్రభుత్వం ఫార్మండ్ అలైడ్ ఇండస్ట్రీస్తో పాటు అక్కడ నేను తమ ద్వారా వారికి ఈ మహానగరంలో పెట్టుబడులు పెట్టే పెద్ద కంపెనీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే సంస్థలకు నేను చెప్పదలుచుకున్నా అక్కడ స్కిల్ యూనివర్సిటీ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించబోతున్నాం ఇంతగా ప్రోత్సహిస్తామని చెప్పింది కదా ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చి భా భాగస్వామ్యం చేయండి ఈరోజు హైటెక్ సిటీ దగ్గర ఉన్న నేషనల్ అకాడమిక్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎన్ఏసిని మేము అక్కడికి షిఫ్ట్ చేసి పెద్ద ఎత్తున స్కిల్ సెమీ స్కిల్డ్ అందరికీ నిరుద్యోగ యువకులకు నేర్పించాలి అక్కడికి దాన్ని బదిలీ చేసి అక్కడ పెద్ద ఎత్తున వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం దాన్ని ప్రోత్సహించడానికి దాంట్లో ఆ కార్యక్రమాలలో పాల్గొనడానికి మీరు ముందుకు రాండి నేను హెల్త్ టూరిజం హబ్ క్రియేట్ చేస్తా అని చెప్పిన స్పోర్ట్స్ యూనివర్సిటీస్ ఈరోజు యువకులు గంజాయి అని డ్రగ్స్ అని ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకక వ్యసనాలకు లోన్ అయ్యి తప్పుదోవ పడుతున్నారు కాబట్టి తెలంగాణ సమాజంలో ఉన్న కోట్ల లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఒక సాంకేతిక నైపుణ్యం నేర్పించి ఈ రాష్ట్రం ఈ దేశంలోనే కాదు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి వివిధ దేశాలకు వెళ్ళి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలి అని చెప్పి అక్కడ స్కిల్ యూనివర్సిటీతో పాటు ఇతర దానికి సంబంధించిన నైపుణ్యం కలిగిన విద్యా అవకాశాలు కల్పించే యూనివర్సిటీలకు నేను అక్కడ అవకాశం ఇస్తా అని చెప్పిన అధ్యక్ష అదే విధంగా హెల్త్ టూరిజం ఈ రోజు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి ఇతర దేశాల నుంచి ఆయా దేశాలలో వైద్య పరిస్థితులు లేక అక్కడ వసతులు లేక ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా హెల్త్ సిటీగా డెవలప్ అయిన హైదరాబాద్కి వేలాది మంది ఇక్కడికి రావాలనుకుంటున్నారు అధ్యక్ష ఈరోజు ఇక్కడ ఉన్న అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి బంగ్లాదేశ్కో మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి డైరెక్ట్ ఫ్లైట్ ఉంటే ప్రతిరోజు వేలాది మంది ఈరోజు ఇక్కడికి వచ్చి వైద్యం పొందాలి అని వస్తున్నారు అధ్యక్ష అందుకోసం నేను హెల్త్ టూరిజం హబ్ను తయారు చేసి అక్కడ ఒక వెయ్యి ఎకరాల ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలను ఏర్పాటు చేసే సంస్థలను పిలిచి ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులతో పాటు పేదలకు అతి తక్కువ ధరతో వైద్యాన్ని అందించడానికి అన్ని రకాలుగా ఎన్నెన్ని డిసీజులు ఉన్నాయో వాటి కూడా స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలని అక్కడ మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష అదేవిధంగా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ చిన్న చిన్న దేశాలు ఒలింపిక్స్ లాంటి పోటీలలో వారు ఎన్నో పథకాలు తీసుకెళ్తారు నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశము కాంస్య పథకం వస్తే కూడా దేశమంతా వంద కోట్ల మంది సపట్టు కొట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎందుకు అధ్యక్ష ఒకనాడు అఫ్రో ఏషియన్ గేమ్స్ గచ్చిపొల్లిలో మనం నిర్వహించుకున్నాం అధ్యక్ష అంతర్జాతీయ స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించుకున్న హైదరాబాద్ రాష్ట్రము తెలంగాణ ఈరోజు ఆనాడు నిర్మించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈరోజు మనము అసలు ఎలాంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా తాగుబోతులకు అడ్డాగా ఈ స్టేడియంలు అన్ని మారుతున్నాయి అందుకే ఈరోజు ఉన్న స్టేడియంలోతో పాటు అక్కడ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని బట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ దేశంలో ఉండే యువకులకు అందరికీ ఇక్కడ శిక్షణ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని మేము అక్కడ ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇదే కాదు ఈరోజు బీసీసీఐ క్రికెట్ ప్రపంచంలో ఎంత పాపులరో మీకు తెలుసు సిరాజ్ మన్ననే వరల్డ్ కప్లో మన హైదరాబాద్ నుంచి ట్వెల్త్ క్లాస్ చదువుకున్న యువకుడు పెద్దగా చదువు పీజీలు పిహెచ్డీలు డాక్టరేట్లు చేయకపోయినా ట్వెల్త్ క్లాస్ చదువుకున్న ఒక హైదరాబాద్ నగరం నుంచి ఒక సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చిన సిరాజ్ క్రికెట్లో ఇండియాకు ప్రాతినిధ్యం వహించి కప్పు గెలిపించుకొని వస్తే ఈరోజు మినహాయింపులు రేపు కేబినెట్లో చెప్పిన నేను అతనికి అన్ని మినహాయింపులు ఇచ్చి అతనికి ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ఇవ్వాలని నిఖత్ జరీన్ మనకు లో మెడల్ తీసుకొస్తే ఆవిడకు ఉద్యోగం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వకపోతే క్యాబినెట్లో పెట్టేటప్పటి క్యాబినెట్లో నిఖత్ కి ఒక గ్రూప్ వన్ స్థాయి ఒక డిఎస్పీ స్థాయి ఉద్యోగాన్ని ప్రభుత్వం ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ యువకులకు క్రీడల వైపు ప్రోత్సహించాలన్న ఆలోచనతో అక్కడ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒక స్పోర్ట్స్ హబ్ చేయాలనుకుంటున్నాం అధ్యక్ష బీసీఎస్ఈతో మాట్లాడి అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ నిర్వహించడానికి అక్కడ ఒక స్టేడియం నిర్మించడానికి బీసీసీఐతో నేను మాట్లాడిన అధ్యక్ష ఈ విధంగా ఒక్కొక్కటి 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 ప్రపంచ స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన అన్నింటినీ ఆ ముచ్చర్ల ప్రాంతంలో తీసుకొచ్చి ఈరోజు ఫార్మా వార్ సిటీ అన్నారు నేనన్న ఫార్మా విలేజ్లో అన్న పొల్యూటెడ్ ఇండస్ట్రీని మొత్తం తీసుకొచ్చి ఒక పాతిక వేల ఎకరాలలో పెడితే వారు అమెరికాలో చదువుకొని వచ్చారు వారికి తెలుసు నెవార్క్ ఎయిర్పోర్ట్ పక్కన ఇట్లనే అన్ని పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే లాస్ట్గా నగరమే మొత్తం తరలిపోవాల్సిన పరిస్థితి వస్తే ఆ ఇండస్ట్రీని ఇంకెక్కడికో పంపించరు అది ఎందుకు అధ్యక్ష మీకు నాకు వారికి తెలుసో తెలియదు నాకు తెలియదు తెలిసిన ప్రాంతంలో వారికి ఎంత పరిచయం ఉందో ఒక సిరీస్ కంపెనీ ముప్పై ముప్పై ఎకరాలలో ఉంటే కొన్ని వేల ఎకరాల ప్రాంతంలో కలుషితం అయిపోయి బోర్ వేసుకుంటే ఆ నీళ్ళతోని అన్నం వండుకుంటే వెనకటికి సారె పెట్టుకొస్తే పసుపు బియ్యం వండుకు వండేటోళ్ళు తెలుసు పచ్చగా ఎల్లోగా అట్లా సామాన్యులు ఆ బోర్ నీళ్లతో వంట వండుకుంటే పసుపు బియ్యం వండుకొని తిన్నట్టుగా ఉండి ఆ ఏరియాల కలుషితం కేవలం ముప్పై ఎకరాలలో ఉన్న సిరీస్ ఫ్యాక్టరీతోని మొత్తం చైతన్యపురి దిల్చుకున్నారు ఆ ప్రాంతం ప్రాంతమే పూర్తిగా కలుషితం అయిపోయింది అధ్యక్ష ఆ ఫ్యాక్టరీని తొలగిస్తే కానీ తొలగించినాక ఈ రోజు కూడా ఇంకా భూమిలో ఆ కలుషితం ఇంకా కొనసాగుతూనే ఉంది